వింతపరిష్కారం. శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల ఏళ్ల క్రితం మన దక్షిణ భారతాన్ని పరిపాలించిన చక్రవర్తి. ఈయన యుద్ధాలలో ఎంత నిపుణుడో కావ్యరచనలో అంత నేర్పరి. ఈయనకు సాహితీ సమరాంగణ చక్రవర్తి అనే బిరుదు ఉండేది. అముక్తమాల్యద అనేది రాయలవారు రచించిన గొప్ప కావ్యం. రాయలవారి దగ్గర ఎనిమిది మంది గొప్ప కవులుండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. వారు అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, రామభద్రుడు, దూర్జటి, భట్టుమూర్తి, పింగళి సూరన, మాదయ్య గారి మల్లన, తెనాలి రామకృష్ణుడు రాయలవారి ఆస్థాన కవి దిగ్గజాలు. ఆయన సభకు భువన విజయం అని పేరు. ఒకసారి రాయలవారి దగ్గరకు ఒక మహాపండితుడు వచ్చాడు. అతడు అనేక భాషల్లో అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఇంతకీ సమస్య ఏమిటంటే, రాయలవారి సభలోని కవి పండితుల్లో ఎవరైనా అతని మాతృభాషను కనిపెట్టాలి. రాయలవారు తన కవి దిగ్గజాలను ఈ సమస్య విడగొట్టమని కోరాడు. మొదట ఆంధ్ర కవితా పితామహుడని పేరు పొందిన పెద్దన కవి లేచి తనకు వచ్చిన భాషలలో అతనితో సంభాషించి వాదించి కూడా అతని భాష తేల్చుకోలేకపోయాడు. తరువాత ఆరుగురు అంతే. చివరికి తెనాలి రామకృష్ణుని వంతు వచ్చింది. ధారాళంగా భాషలన్నీ వల్లెవేస్తున్న ఆ పండితుని దగ్గరకు వెళ్ళాడు. ఎంతోసేపు అతనికి ఎదురుగా నిలబడి ఏమీ అడగలేకపోయాడు. ఓటమి తప్పదని రాయలువారు భావించాడు. ఆ ఉద్దండ పండితుడు కూడా ఉప్పొంగిపోతున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా తెనాలి కవి ఆ పండితుని కాలుని గట్టిగా తొక్కాడు. ఆ బాధ భరించలేక పండితుడు అమ్మా అన్నాడు. అంతే, నీ మాతృభాష తెలుగు పండితోత్తమా అని తేల్చేశాడు తెనాలి రామకృష్ణుడు. పండితుడు ఒప్పుకోక తప్పలేదు. రాయలవారి ఆనందానికి అంతులేదు. శభాష్ వికట కవి అని రామకృష్ణుని మెచ్చుకొని బహుమానంగా సువర్ణహారం ఇచ్చాడు. మాతృభాష గొప్పతనం అదే. ఆనందంలో కానీ విషాదంలో కానీ మన నోటి నుండి వెలువడేది మన మాతృభాషే. కన్న తల్లిలా మాతృభూమిలా మాతృభాష మధురమైనది, మరపురానిది. మా కథలు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.